జర్నలిస్టుల అరెస్టు విషయంలో కమిషనర్ సజ్జనార్ పైన హరీష్ రావు తీవ్ర విమర్శలు చేశారు. కాంగ్రెస్ కండవా కప్పుకోవాలన్నారు. సిపి సజ్జనార్ చేసిన వ్యాఖ్యలపై మాజీ మంత్రి, బీఆర్ఎస్ కీలక నేత హరీష్ రావు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. జర్నలిస్టుల అరెస్టులను సమర్థిస్తూ సజ్జనార్ మాట్లాడడాన్ని తప్పుపడుతూ ఆయన తీరుపైన హరీష్ రావు ఘాటుగా స్పందించారు. పోలీస్ అధికారులు నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సింది పోయి అధికార పార్టీ కార్యకర్తల్లా మాట్లాడుతున్నారని మండిపడ్డారు హరీష్ రావు. సజ్జనార్ గారు, మీరు పోలీస్ అధికారులు కాకుండా కాంగ్రెస్ ప్రతినిధిలా మాట్లాడుతున్నారు. మీకు అంతగా ఇష్టం ఉంటే కాకి చొక్కా తీసేసి కాంగ్రెస్ కండవా కప్పుకోమని రాజకీయం చేయండి అంటూ ఘాటుగా విమర్శించారు. జర్నలిస్టుల అరెస్టులను వెనకేసుకు రావడం ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు అని ఆయన ధ్వజమెత్తారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe to our channel. గతంలో మంత్రి కొండా సురేఖ కేటీఆర్ పైన, ఒక అగ్రనటి పైన చేసిన అసభ్యకర వ్యాఖ్యలను హరీష్ రావు ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఆనాడు కేటీఆర్ గారి మీద, ఆయన కుటుంబం మీద కొండా సురేఖ నోటికొచ్చినట్లు మాట్లాడినప్పుడు మీ చట్టం ఎటుపోయింది సజ్జనార్ గారు, అప్పుడు మహిళా గౌరవం మీకు గుర్తు రాలేదా అని ప్రశ్నించారు. కేటీఆర్ విషయంలో బాధపడింది కూడా ఆయన భార్య, తల్లి రూపంలో ఉన్న మహిళలే కదా అని ప్రశ్నించారు హరీష్ రావు. అప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఇప్పుడు జర్నలిస్టులను ఎందుకు వేధిస్తున్నారని ఆయన నిలదీశారు. జర్నలిస్టులను అర్ధరాత్రి అరెస్ట్ చేయడాన్ని హరీష్ రావు తీవ్రంగా ఖండించారు. ఎవరినైనా తప్పు చేస్తే చట్ట ప్రకారం నోటీసులు ఇచ్చి విచారించాలని, కానీ దొంగల్లాగా ఇళ్లలోకి చొరబడి భయభ్రాంతులకు గురి చేయడం ఏంటని ప్రశ్నించారు. కేవలం ప్రభుత్వం పైన విమర్శలు చేశారనే కక్షతోనే జర్నలిస్టులపైన అక్రమ కేసులు పెడుతున్నారని ఆరోపించారు. రాష్ట్రంలో ఎమర్జెన్సీ లాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయని, ప్రశ్నించే గొంతుకలను అణిచివేయాలని చూస్తే ఊరుకోబోమని హెచ్చరించారు. మహిళా అధికారుల గౌరవం గురించి మాట్లాడుతున్న సజ్జనార్ ప్రతిపక్ష పార్టీ నేత కుటుంబాల్లోని మహిళల గౌరవం గురించి ఎందుకు మాట్లాడడం లేదని హరీష్ రావు ప్రశ్నించారు. అధికార పార్టీ నేతలు అసభ్యంగా మాట్లాడితే ఒక చట్టం, ఇతరులపైన మరొక చట్టం ఉంటుందా అని అడిగారు. చట్టం అందరికీ సమానంగా ఉండాలని, పోలీసు యంత్రాంగం కాంగ్రెస్ చేతిలో కీలుబొమ్మగా మారడం బాధాకరమని, దురదృష్టకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. బహిరంగ జీవితంలో విమర్శలు, పరిశీలనలు సహజమని, అయితే ఒక మహిళను ఆమె ప్రభుత్వ అధికారిని అయినా గృహిణి అయినా మాటలతో లేదా మీడియా కథనాలతో కించపరచడం విమర్శ కాదని, అది క్రూరత్వమని సజ్జనార్ పేర్కొన్నారు. టీవీ స్టోరీలు, సోషల్ మీడియా పోస్టుల ద్వారా మహిళల ప్రతిష్టను దిగజార్చడం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని, దీనిని ప్రతి ఒక్కరూ బేషరతుగా ఖండించాలని ఆయన పిలుపునిచ్చారు. మహిళల క్యారెక్టర్ పైన దాడి చేయడం అంటే మనం విలువ ఇచ్చే సామాజిక పురోగతి పైన దాడి చేయడమేనని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మన ప్రాచీన సంస్కృతిలో ఎక్కడా మహిళలను గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అనే శ్లోకాన్ని ఊటంకిస్తూ సజ్జనార్ హితబోధ చేశారు.
ప్రస్తుతం మహిళలు పరిపాలన, పోలీసింగ్, సైన్స్ వంటి రంగాల్లోనే కాకుండా ఇంటి బాధ్యతలను కూడా సమర్థవంతంగా నిర్వర్తిస్తూ ముందుకు నడిపిస్తున్నారని కొనియాడారు. అటువంటి వారిని లక్ష్యంగా చేసుకుని వ్యక్తిగత దాడులకు దిగడం సమాజ భవిష్యత్తును దెబ్బతీస్తోందని హెచ్చరించారు. మన భారత సాంప్రదాయం ఎప్పుడూ ఒక సందేశాన్ని ఇస్తుంది. ఎత్ర నార్యేస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. ఎక్కడ మహిళలు పూజించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అని సజ్జనార్ తన ట్వీట్లో గుర్తు చేశారు. మహిళలకు గౌరవం ఉన్న చోటే సుభిక్షంగా ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు నేడు టీవీ చర్చలు, సోషల్ మీడియా పోస్టులు, కథనాల పేరుతో మహిళలపైన జరుగుతున్న దూషణలు అసహ్యకరంగా మారుతున్నాయని తెలిపారు. మహిళలను గౌరవించని సమాజం తన భవిష్యత్తును కోల్పోతుందని, దేశాన్ని ముందుండి నడిపిస్తున్న మహిళలను కించపరచడం దేశానికే పెద్ద నష్టమని హెచ్చరించారు. మహిళలపైన జరుగుతున్న అవమానం, వివక్ష, చరిత్ర హనాన్ని ఇకపైన ఏమాత్రం సహించబోమని ఈ సందర్భంగా స్పష్టమైన సందేశం ఇచ్చారు. ఇక సామాజిక మాధ్యమాల్లో బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించేవారు, మహిళలపైన వ్యక్తిగతంగా దుష్ప్రచారం చేసేవారు చట్టం ముందు దోషులుగా నిలబడాల్సిందే అన్నారు సజ్జనార్. భవిష్యత్తు మహిళలదేనని, ఆ భవిష్యత్తు పరస్పర గౌరవంతోనే నిర్మించబడుతుంది కానీ అవమానాలతో కాదు అని సజ్జనార్ సూచించారు.